హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఈ దశాఫలాలు అనేటటువంటిది అందులో కొన్ని విషయాలు అనేటటువంటిది ఋషీశ్వరులు అయితే ఏమైతే చెప్పారో అందులో కొద్దిగా ఉపయోగపడేటటువంటి కొన్ని విషయాలు. ఈ దశలు అనేటటువంటివి కూడా చాలా రకాలనేటటువంటివి ఉంటాయన్నమాట. నిర్యాణ దశ అని చెప్పని, ఆదాన దశ అని, మహాదశ, ఉత్పన్న దశ, పిండ దశ, ఆంశిక దశ, నిసర్గ దశ, అష్టకవర్గ దశ, రశ్మి దశ, ఉడు దశ, కాలచక్ర దశ, వింశోత్తరి దశ, అష్టోత్తరి దశ, ఇట్లా చాలా ఉంటాయి. వీటిల్లో మనం ఎక్కువగా ఫాలో అవుతుంది ప్రజెంట్ అష్టోత్తరి దశను ఫాలో అవుతున్నాం అనమాట. అందువల్ల ఎవరెవరికి ఏ దశలు ఫాలో అదే మంచిగా ఉంటాయి అనేటువంటిది కూడా ఋషీశ్వరులు చెప్పారనమాట. ఈ గ్రహాల బలాబలాలను అనుసరించి యోగాలు సంభవిస్తాయి. అట్లాగే అన్ని దశలకు కూడా యోగజనితమైనటువంటి శక్తి అనేటువంటిది ఉంటుంది. అట్లనే సర్వదశలు తన దశాఫల భుక్తి అందు ఫలితాలు అనేటువంటిది ఇస్తుంది. దశానాథుడు నీచం వదిలి ఉచ్చరాశిగా పయనించడానికి ఆరోహణ అంటారు. అట్లనే ఉచ్చరాశిని వదిలి నీచరాశికి వెళ్ళేటప్పుడు దాన్ని అవరోహణ అంటారు. స్థానబలము, చేష్టాబలము, ఉచ్చబలము మొదలైన కలిగేటట్టయితే ఆ గ్రహదశ పూర్తిగా ఇష్టఫలాన్ని అనేది ఇస్తుంది. బలహీనుడైనటువంటి గ్రహాలు ఆ దశాకాలమందు విపరీతంగా వ్యతిరేకంగా అనిష్ట అనే ఉండేటైతే వాడు బ్యాడ్ చేయడానికి అవకాశాలు ఉంటుంది. బలాబలాలు అనేటువంటిది సమ్మిశ్రంగా ఉండేటట్టయితే కొద్దిగా మంచి చెడు రెండు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇప్పుడు ఉదాహరణకు ఒక దశ రన్ అవుతుంది. ఆ దశానాథుడు ఆకాశంలో గోచారంలో ఉచ్చబడి ఉన్నాడు లేదా మిత్రక్షేత్రంలో ఉన్నాడు, అప్పుడు మనం మంచి చెప్పాలి. దశానాథుడికి అంతర్దశానాథుడికి ఆకాశంలో ఉన్నటువంటి గ్రహాల్లో షష్టాష్టకం జరిగింది, లేదా అంతర్దశానాథుడు నీచబట్టాడు, అది కూడా దృష్టిలో పెట్టుకొని ఎంతకాలం ఉంటుంది ఆ బేడ అనేటువంటి చూసుకొని దాన్ని మనం ఆలోచించి కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలన్నమాట. ఈ దశాఫల విశేషాల్లో ఏంటంటే పాపగ్రహ దశలో శత్రుగ్రహంతో కలిసి ఉన్నటువంటి పాపగ్రహ భుక్తి కాలంలో కొద్దిగా కష్టాలు అనేటటువంటిది, కొద్దిగా సమస్యలు అనేది బాగా ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఆరోగ్యం, ఆయుష్ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అయినను బంధువుతో కలిసినటువంటి పాపగ్రహ భుక్తి అందు తనకి బ్యాడ్ జరుగుద్దేమన్న ఆలోచనతో ఆ బ్యాడ్ వెళ్ళిపోతుంటుంది అనమాట. సందేహంతోనే అది ఎట్లా వెళ్ళిపోద్ది అంటే ఓ పాపగ్రహం ఇంకో పాపగ్రహంతో కలిసి వాళ్ళు బంధువులు ఇద్దరు మిత్రులు అయ్యేటట్టయితే ఆ బ్యాడ్ తక్కువ చెప్పన్నాడు. కుజదశలో శనిభుక్తి కాలం జరిగేటప్పుడు దీర్ఘాయుషు ఉన్నా కూడా కొద్దిగా ఈ కుజుడు శని పరస్పర విరుద్ధమైనటువంటి గ్రహాలు కాబట్టి వాటికి షష్టాష్టక అని వేయాలనేటువంటి ఏమైనా ఉన్నాయా, నీచ అనేటువంటిది ఏమైనా ఉన్నాయా ఉండేటట్టయితే అక్కడ కొద్దిగా రుద్రాభిషేకం చేయించుకోవటం, మహామృత్యుంజయ సంబంధించినటువంటి ఆ పూజా విధానాలు జపాలు ఎట్టి ప్రజలు చేయాల్సిందే. ప్రపంచంలో ఎవరికైనా సరే కుజదశ శనిభుక్తి, శనిదశ కుజభుక్తి వచ్చినప్పుడు నా చిన్నప్పటి నుంచి ఎన్నో జాతకాలు చూస్తాను. వాళ్ళు కష్ట నష్టాలే చూస్తూ ఉన్నారు. కొద్దిగా అజ్ఞాతవాసం చేస్తూ జాగ్రత్తగా ఉంటూ భార్యాభర్తలు అన్యోన్యతగా ఉంటూ 45 ఏళ్ళు దాటిన తర్వాత వచ్చినప్పుడు మటుకు కొద్దిగా ఎక్కువగా శాంతి చేసుకొని ఎక్కువగా బయటపడటానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి. ఏ పాపగ్రహమైనా సరే క్రూరగ్రహ రాశిలో ఉండుట, అవి 6, 8 భావాలు అయ్యేటట్టయితే ఆ స్థానమును శుక్రుడు కానీ రవి కానీ చూసినడలా ఆ దశాకాలం ముందు కొద్దిగా ఎక్కువగా అపాయాలు చెప్పాలి. మళ్ళీ కుజదశలో శనిభుక్తి కాలం జరిగినప్పుడు దీర్ఘాయుషు ఉన్నా కూడా మనం శాంతి చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఏ పాపగ్రహమైనా సరే క్రూరగ్రహ రాశిలో ఉన్నప్పుడు, అంటే పాపరాశిలో ఉన్నప్పుడు, అవి అంటే శత్రుక్షేత్రం ఉన్నప్పుడు అవి 6, 8 భావాలు అయ్యేటట్టయితే ఆ స్థానాన్ని శుక్రుడు కానీ రవి కానీ చూసిన కొద్దిగా అపాయాలు ఎక్కువ ఉంటాయని చెప్పి చెప్పాడు అనమాట. లగ్నాధిపతి దశాకాలంలో లగ్నాధిపతి శత్రుభుక్తి కాలాలందు ఆకస్మికమైనటువంటి కష్టాలు అనేటువంటిది వస్తుంటాయి. అందువల్ల కొద్దిగా ఆ యొక్క పాపగ్రహాలు అది శత్రుగ్రహాలు అయ్యేటట్టయితే భుక్తి కాలాల్లో కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలన్నమాట. రాశి ప్రవేశ కాలమందు బలవంతుడైన గ్రహము శుభ దృశ్యదాదులు కలిగిన అతిమిత్ర గ్రహము వర్గంలో కూడా అన్ని విషయాలు కూడా దోషాలు పోయి కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ నక్షత్రం అనేటటువంటి దానిలో కొద్దిగా విశేషంగా కొన్ని విషయాలు చెప్పారనమాట. జన్మభం అని చెప్పబడేది జన్మ నక్షత్రం. జన్మ నక్షత్రానికి 10వ నక్షత్రం కర్మ నక్షత్రం అంటాం. 19వ నక్షత్రాన్ని ఆధాన నక్షత్రం అంటారు. 23వ నక్షత్రాన్ని వైశికమని నక్షత్రం అంటారు. 18వ నక్షత్రాన్ని సాముదాయిక నక్షత్రం అంటారు. 16వ నక్షత్రాన్ని సాంకాదిక నక్షత్రం అంటారు. జన్మ నక్షత్రానికి వేదం కలిగేటట్టయితే కొద్దిగా అపాయాలు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంటాయి. కర్మ నక్షత్రానికి వేదం కలిగేటట్టయితే దుఃఖం జరుగుతుంది, బ్యాడ్ తక్కువగా ఉంటుంటుంది. ఆధార నక్షత్రానికి వేదం కలిగేటట్టయితే ఎక్కువగా కొద్దిగా ప్రకాశిస్తుంటారు. వైనాసిక నక్షత్రానికి వేదం కలిగేటట్టయితే బంధు కలహాలు అంటూ ఉంటాయి. సాముదాయిక నక్షత్రానికి వేదం కలిగేటట్టయితే అపాయాలు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు ఉంటాయి. సాంకాలిక నక్షత్రానికి వేదం కలిగేట్టు కూడా కనుక మంచిది కాదు. కనుక ఈ వేదం అనేటటువంటిది ఆల్రెడీ మనకి కొన్ని విషయాలు చెప్పారన్నమాట లోగడ. అది అశ్వినికి జ్యేష్ఠ, భరణికి అనురాధ, శ్రవణానికి ఆరుద్ర, విశాఖ కృత్తిక, స్వాతికి రోహిణి, మూలకి ఆశ్లేష, మకాకి రేవతి, పుష్యమికి పూర్వాషాఢ, పునర్వసుకి ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్రకి పుబ్బ, హస్తకి శతభిషం, పూర్వాభాద్రకి ఉత్తర. ఈ నక్షత్రాలు అన్యోన్యం అనేటటువంటిది ఒకదాన్ని ఒకటి వేధిస్తాయి కాబట్టి కొంచెం అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఫలితాలు చెప్పాలన్నమాట. ఈ యొక్క చిత్తామృష ధనిష్ట అనే నక్షత్రాల మటుకు అవి మూడు ఒకదాన్ని ఒకటి వేధిస్తాయి కాబట్టి అవి ఎక్కువగా మనం వర్జించాలన్నమాట. ఈ అశ్విని, మకా, మూల ఈ నక్షత్రాల్లో కొద్దిగా మొదట పూర్వార్ధంలో జన్మించినప్పుడు కొద్దిగా ఆ ఫలితాలు అనేవి కొద్దిగా తేడా ఉంటుంటాయి అన్నమాట. అదే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల్లో ఉత్తరార్ధంలో జన్మించినప్పుడు అక్కడ దశలు రన్ అయ్యేటప్పుడు ఆ ఫలితాలు అనేటిది కొద్దిగా తేడా ఉంటుంటాయి అన్నమాట. అట్లా అందువలన ఈ దశా ఫలాలు అనేటువంటి మనం చెప్పేటప్పుడు ఏంటంటే దశ, అంతర్దశ అని చెప్పి చెప్తాం. ఆ అంతర్దశలో కూడా మళ్ళీ విదశ చెప్తాం, దిగ్దశ ఫలితాలు. ఆ విదశ ఫలితాల్లో కూడా సూక్ష్మ దశలు చెప్తాం. మళ్ళీ ఆ సూక్ష్మ దశల్లో కూడా మళ్ళీ ప్రాణదశలు అని చెప్పని ఇవాళ ఏ దశ రన్ అవుతుంది ఈ వారం అనేటువంటి కూడా మనం చూసుకొని మనం జాగ్రత్తగా బుద్ధిమంతుడైన జ్యోతిషుడు చెప్పేటట్టయితే కొద్దిగా మంచి ఫలితాలు అనేటువంటిది, మంచి మంచి జ్యోతిష్యం చెప్తానికి, వాస్తవాలు చెప్పడానికి అవకాశాలు అనేటువంటివి బాగా ఎక్కువగా ఉంటాయి. అందువలన ఈ శాస్త్రం రహస్యం అనంతం. అందువల్ల శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థం తెలియటం ముఖ్యము. ఋషీశ్వరులు ఏంటంటే మీమాంసలు ఉన్నాయి, వాళ్లే కొన్ని కొన్ని విషయాలు కొద్దిగా తేడాగా చెప్పారు కాబట్టి అది అర్థం చేసుకొని బుద్ధికి శుద్ధి ఉన్న సిద్ధి కలుగును. జ్యోతిషుడికి కావాల్సిన లక్షణాలు ఏంటంటే జ్ఞాపకశక్తి, గణిత శక్తి, బుద్ధి సామర్థ్యం అనమాట. అవన్నీ ఉండి అన్ని విషయాలు కూడా మనం చూసుకొని ఒక ఎట్లయితే ఒక జడ్జి గారు అంటే ఉదాహరణకి ఏంటంటే భారతీయులందరూ ఐపీసీ ప్రకారంగా రక్షింపబడవలెను, తప్పు చేసిన భారతీయుడు శిక్షింపబడవలెను, తప్పు క్షణికోద్రేకంతో తప్పు చేసిన శిక్ష తగ్గించవలెను, కుట్రతో తప్పు చేసినట్ల శిక్ష రెట్టించవలెను, దేశద్రోహంతో తప్పు చేసిన మరణదండన విధించవలెను. కనుక ఇక్కడ ఇప్పుడు మనం ఒక జడ్జి గారు జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు ఐపీసీలో ఎన్ని రూల్స్ ఉన్నాయో దాని ప్రకారంగా ఈ యొక్క వ్యక్తికి ఏ శిక్ష విధించాలనేటటువంటిది తన బుద్ధిశక్తితో ఎలా ఆలోచించి ఒక జడ్జిమెంట్ తీసుకుంటారో, అలాగే ఒక జ్యోతిష్యుడు అనేటటువంటి వాడు తను నేర్చుకున్నటువంటి ఐపీసీ అంటే జ్యోతిష విభాగాలు ఎన్నైతే చెప్పారో ఋషీశ్వరులు 18 మంది చాలా రకాలుగా మీమాంసలతో అవన్నిటిని బట్టి ఈ జాతకుడికి ఆ జాతకం ఏంది, ఒక్కసారి ఒక 9 మంది పుట్టారంట ఒక పావు గంటలో, ఎలా చెప్పాలి జ్యోతిష్యం? మరి అది కష్టసాధ్యం కదా, జాగ్రత్తగా చెప్పాలి కదా. అది కమల పిల్లలది ఎలా చెప్పాల్సింది రేపు ఒక వీడియో మీకు క్లోజ్ కొద్దిగా డీప్గా పెడతాను, అప్పుడు మీకు అర్థం అవుద్ది. ముగ్గురు పుడితే ఎలా చెప్పాలి అట్లా. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఈ యొక్క కాంప్లికేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు అది ఎందుకంటే కాలం మారే కొద్ది కూడా మనకి అన్ని విషయాలు మారుతూ ఉంటాయి అన్నమాట. అంటే శాస్త్రములన్నీ క్రమ పరవర్ధమైన అభ్యుదయ సిద్ధమే అన్నారు. రోజువారీ మారే పరిణామాల్లో ఇవాళ మన ముందు ఈ శాస్త్రం ఉంది. ఇవాళ ఒక పురుషుడు ఎలా ఆలోచిస్తున్నాడు, ఒక స్త్రీ ఎలా ఆలోచిస్తున్నారు, ఒక వివాహ వ్యవస్థ అనేటటువంటి దానిలో మనం వివాహ పొంతం చేసేటప్పుడు ఎలా చూడాలి, ఏం చూడాలి అయినా దృష్టిలో పెట్టుకొని ఏ దేశంలో ఉన్నారు కనుక అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, జ్యోతిషం కన్నా రాజశాసనం మిన్న, గవర్నమెంట్ రూలే జ్యోతిషం కంటే గొప్పదనమాట. అట్లా ఇదివరకు వచ్చేసరికి బాల్య వివాహాలు ఉన్నాయి, ఇప్పుడు మార్పులు జరుగుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్పేటట్టయితే ఆ దశ, ఆ అంతర్దశలు అంటే జ్యోతిష్యంలో భావఫలాలు చెప్పడం అనేది చాలా టఫ్ సబ్జెక్టు. ఆ దశ, అంతర్దశలు, విదశలు, సూక్ష్మ దశలు చెప్పడం అనేది చాలా ఈజీ. బట్ కానీ జాగ్రత్తగా అది ఆ బలాలు అనేది లెక్కేసి చెప్పేటట్టయితే కొద్దిగా పరిపూర్ణమైన న్యాయం చేయడానికి ఒక అవకాశం అనేటిది ఉంటుంది అనమాట. మంగళమ్మ, శుభం భూయాత్.